ఏడ్చుడు ఏడవకు నువ్వు. ఎందుకు అర్థమైతే ఇట్లా ఎందుకు చేస్తావు నువ్వు చెప్పు.
నేనేం చేసిన అత్తమ్మ మళ్ళా గట్నే అంటావు?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీ దయ వల్ల మేము కూడా బాగానే ఉన్నాం. ఇవాళ ప్రాంక్ ఏం ప్రాంక్ అంటే నా పెద్ద కోడల మీద ఎత్తున్నా. కానీ ఆ ప్రాంక్ ఏందో మీకు లాస్ట్ దాకా మీకు కూడా అర్థం కాదు. దిమ్మ తిరిగిపోయే ప్రాంకు, మీకు కూడా మంచిగా అనిపిస్తుంది. లాస్ట్ దాకా చూడండి. నీకు ఎన్నిసార్లు చెప్పమంటావు? నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇదే గుణం, ఇదే బుద్ధి, ఇదే లెక్క, ఇట్లనే చేస్తావు కానీ నువ్వు ఇంకోటి చేయవా? ఎన్నిసార్లు చెప్పమంటావే మరి? నీకు ఎన్నిసార్లు చెప్పమంటావు?
ఏమన్నా నేను? ఏమన్నా?
100 సార్లు చెప్పినా అదే గుణం, అదే బుద్ధి, అదే లెక్క. చెప్పి చెప్పి నా తలక ఖరాబ్ అవుతుంది, ఇంకా నలుగురితో చెప్పిస్తే వాళ్ళ తలక ఖరాబ్ అవుతుంది. మా తలకలు ఖరాబ్ చేస్తున్నావు, నీ తలకాయ అట్నే ఉంటుంది. మరి నేనేం చేయమంటావు?
అగో నేనేమన్నా అత్తమ్మా? అగో నేనేమన్నా అత్తమ్మా?
మీ అమ్మ అంతే, మీ అన్నదమ్ములు అంతే, మీ అక్కలు అంతే, నువ్వు అంతే, మీ కుటుంబమే అంతనా?
అగో మా వాళ్ళు ఏమన్నారు అత్తమ్మా?
మనుషులు కిరాకేసే మనుషులా మీరు? మెంటల్ లేపే మనుషులా మీరు?
అయ్యో గట్ల ఉంటుంది ఏంది?
ఎట్లా చెప్పానే మరి మీకు? ఎట్లా చెప్పాలి? కొట్టి చెప్పమంటావా, తిట్టి చెప్పమంటావా, మరి ఎట్లా చెప్పమంటావు?
ఎట్లా చెప్పమంటే ఏమన్నట్టు అత్తమ్మ? నీ మంచిగానే ఉన్నా కదా.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నా తలకాయ ఖరాబ్ అవుతుంది. నీకు చెప్పి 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 నా తలకాయనే ఖరాబ్ అవుతుంది. మరి ఆడు చెప్తలేడా నీకు? మరి ఆడేం చెప్తుండు? మరి ఆడు నీకు బుద్ధి చెప్పక ఇట్లా అవుతున్నావా?
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
అట్లా ఎందుకు అంటున్నావు అత్తమ్మ?
ఎందుకు ఇట్లా పిసదనం చేస్తూ పిస పిస చేస్తున్నావు? ఎందుకు ఇట్లా ఆగమాగం చేస్తున్నావు? ఎందుకు మా తలకాయ కిరాకి చేస్తున్నావు? నీ ఏబట్టి మా తలకాయల కిరాకి అవుతున్నాయి, మేము మెంటల్ అయిపోతున్నాం మొత్తం.
అయ్యో
ఆనికి అర్థమవుతలేదు, ఆనికి అర్థమవుతలేదు, ఆనికి అర్థమవుతలేదు, నాకు అర్థమవుతలేదు. మరి ఇట్లా నీ మొగన్ని ఎంత పిసలేపుతున్నావు అర్థమవుతలేదు.
నేనెందుకు పిసలేపుతున్నా?
అందుకే ఇల్లు పడతలేడు, జాగ పడతలేడు, ఆడు ఆగమాగం తిరుగుతుండు. ఒక్క సెకండ్ అన్న ఉంటలేడు, ఎప్పుడు వచ్చినా కనబడతలేడు. అందుకే నీకు ఇట్లనేనా, ఈ కథలకేనా?
ఎవరన్నారు నీతోని?
ఏం చెప్పమంటావు మరి? నీకు ఎంత అని చెప్పమంటావు? నీకు తెలివి ఎట్లా రావాలి? ఇది కొత్తగానా? చెప్పు చెప్పు, ఏమైంది ఏమైంది అంటే నీకు ఇది కొత్తగానా చెప్పబట్టి నీకు అర్థమైతే లేదా? నీకు బుర్ర లేదా? నీకు తలకాయ లేదా? నీకు మైండ్ కరెక్ట్ లేదా? నీకు అర్థమైతే లేదా? నీకు బుర్ర లేదా? నీకు తలకాయ లేదా? నీకు మైండ్ కరెక్ట్ లేదా?
గట్ల అంటున్నావు ఏంది అత్తమ్మ? గట్ల మాట్లాడుతున్నా.
ఇది ఒక్కటిసారి చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా, ఇటు ఇటుకి 10 సార్లు చెప్పినా కదా, ఎందుకు చెప్తుంది ఎందుకు అంటుంది అని తెలియదా? ఇది ఒక్కసారి చెప్తే అర్థం కాదు, 100 సార్లు చెప్తే 100 సార్లు చెప్పినా అర్థమవుతలేదా నీకు?
కాదు, అసలు ఏంటిది అసలు నాకు అర్థమైతే.
అందుకే నా కొడుకు ఇంటికా ఉండలేడు, 24 గంటలు అని పిచ్చి లేపుతున్నావు. ఎందుకు పోతుండ్రా ఎందుకు పోతుండ్రా అనుకుంటున్నావు. ఇట్లనే ఆనికి ఆని తలకి కూడా కిరాకి చేస్తున్నావు, ఎప్పుడన్నా అయితే నా తలకే కిరాకి చేస్తున్నావు, ఎప్పుడన్నా అయితే మరుదుల తలకాయ కిరాకి చేస్తున్నావు.
నేనేం కిరాకి చేస్తున్నా?
ఏ ఎప్పుడన్నా ఇట్లా అంటావా? ఎప్పుడన్నా ఇట్లా అంటావా? ఎప్పుడు ఇదే పని మీద ఉంటావా?
అత్తమ్మ అట్లా అంటే ఏడుపొస్తుంది నాకు. నువ్వు అట్లా అనకత్తమ్మ.
చెప్పు మరి ఎంత అని చెప్పాలి? 10 మందిలో చెప్తే 10 మందిలో చెప్పినా ఇంట లేకపోతివి, నలుగురు తీసుకొస్తే వాళ్ళతోటి చెప్పినా ఇంట లేకపోతివి, మా ఇంటి కుటుంబం చెప్పినా ఇంట లేకపోతివి.
ఏంటిది నేనేమన్నా?
నీ పుట్టుక ఏం పుట్టుక పుట్టినవే?
అరే రామ, నేనేమన్నా అత్తమ్మా?
ఓ ఓ ఓళ్ళ ఓళ్ళ నిన్ను అంటగట్టి మా జీవితంలో మన్ను పోతురు కదా.
నేనేమనలేదుగా.
మేము ఎక్కడ పోడు? నీ ఏవాటి ఎన్నెన్ని లేకుడు మేము.
అయ్యో,
ఆడు పిచ్చి లేపుకుంటుండు, అమ్మ అర్థమైతలేదు, అమ్మ అర్థమైతలేదు నీకు, అమ్మ అర్థమైతలేదు అని అంటుండు. ఎందుకు వద్దుకో అనుకున్నా నేను. ఇదే కథనా?
అది ఏంటిది ఆ కథ ఏంటిది చెప్పచ్చు.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఇది ఒక్కటిసారి చెప్పినా?
అరే మళ్ళీ అదే మాట అంటది. కాదత్తమ్మ, నేను ఆయనని ఏమనలేదు, నిన్నేమనలేదు.
ఇది ఒక్కటిసారి చెప్పినా నీకేం అర్థమైతలేదా?
నాకు మళ్ళా అర్థం అర్థం
ఒక్కటి కూడా అర్థమైతలేదా? బుర్ర లేకపాయే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
బుర్ర మంచిగానే ఉంది, గట్లెందుకు అంటున్నావు నువ్వు అనేది? నాకు ఆగమ్మ,
ఇక నీకు ఎట్ట చెప్పమంటావు చెప్పు. తిర్రె చెప్పన్నా, మర్రె చెప్పన్నా, మరి కొట్టి చెప్పన్నా, తిట్టి చెప్పన్నా, నీకు ఎట్ట చెప్పాలి?
నువ్వు అన్న
ఎట్ట చెప్పినా నీకు అర్థమైతలేదు, ఎట్ట చెప్పినా నీకు అర్థమైతలేదు.
అక్క ఆగత్త,
చిన్న పిల్లవా?
సరే సర్లే.
మరి నేను అంగబెట్టి గుద్ది చెప్పన్నా, మరి ఎట్ట చెప్పాలి? మా ఇల్లు అంతా తిత్తున్నావు, మా ఇజ్జత్ అంతా తిత్తున్నావు, మరి ఏంది?
నేను ఏడ తీసిన అత్తమ్మా? నేనేం చేయలేను కదా, ఎందుకు నువ్వు ఉట్టిగానే తిడుతున్నావు ఇప్పుడు నన్ను.
నీకు ఎన్నిసార్లు చెప్పమంటావే? ఉట్టి తిడుతున్నావు, తలక లేకపోయే.
అరే మళ్ళీ తలకాయ మంచిగానే ఉంది, ఇదేంది
మరి నీకు ఎట్లా అర్థమైతలేదు నేను ఎందుకు తిడుతున్నా అన్నది?
తెలుతలేదు మరి. నువ్వు
మరి అప్పుడప్పుడు తిట్టినప్పుడు అర్థం ఎట్లా అయింది, ఇప్పుడు ఎట్లా అర్థమైతలేదు నీకు?
అప్పుడప్పుడు అంటే నాకు చిన్న పొరపాటు ఉన్నది కాబట్టి
అదే చెప్తున్నా, నువ్వు ఎందుకు అనుకుంటలేవు?
అప్పుడప్పుడు పిల్లల్ని కొడితే ఎందుకు కొడుతున్నావు అని బెదిరించినావు.
ఇక నీకు తలకాయ రాదు, ఇక నీకు బుర్ర రాదు.
ఆగో మళ్ళాగో ఆగో,
ఇక నా కొడుకు నాగం చెప్తున్నావు, ఇక్కడ నన్ను నాగం చెప్తున్నావు, మనసులో మటనిత్తలేవు. ఇక మేము ఎక్కడ వెళ్ళిపోవడా మరి ఉండడా మాకు అర్థమైతలేదు. ఓ నేను అనుకున్నా నా కొడుకు ఇల్లు ఎందుకు పడతలేడు, జాగ ఎందుకు పడతలేడు, ఎప్పుడు వచ్చిన ఇంటిగా ఉండలేడు అనుకున్నా. అమ్మ గీదా కథ, ఇంత కిరాకి చేసినాక లేపినాక మోడు ఎట్ల ఇంటిగా ఉంటాడు?
అసలు నేనేం కిరాకు లేపిన అత్తమ్మా? నేను మళ్ళీ అంటది కదా అయ్యా.
నీకు ఎంతగానని చెప్పాలి నేను? నీ ఫ్యామిలీ అంతనా? నీ కుటుంబం అని అంతనా?
అగో మా వాళ్ళు ఏమన్నారు అత్తమ్మ? మా వాళ్ళు ఒక్క మాట కూడా అనేటోళ్ళు కాదు, వాళ్ళు అనరు, ఏం మాట అనరు వాళ్ళు.
మరి నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు? నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు?
నేనేం చేసిన?
మమ్మల్ని ఎందుకు కిరాకి చేస్తున్నావు?
అగో మళ్ళా నేనేం అనత్తమ్మా?
మమ్మల్ని ఎందుకు పిసలేపుతున్నావు?
అగో మళ్ళా గట్టినే అంటావు నువ్వు.
నిన్ను ఏం చేయాలో నాకు అర్థమైతలేదు. నిన్ను మరి ఏం చేయాలి నేను ఇక? మరి ఎక్కడ నిడిచిపెట్టి రమ్మంటావా?
అగో అత్తమ్మ, నేనేమన్నా పిసదాన్నా అక్కడిక్కడ ఇడిచిపెట్టి రావడానికి?
ఇక అదే నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపో. నీతోటి మేము వేగం, మీతోటి మేము వేగం.
అగో ఎందుకు పోతా నేను? అగో నేనేమన్నా అత్తమ్మా?
మాకు పిచ్చి లేపుతున్నావు నువ్వు, మొత్తం పిచ్చి లేపుతున్నావు.
నేనేం పిచ్చి లేపినా మరి చెప్పు మరి.
నువ్వు మొత్తం పిచ్చి పిచ్చి లేపింది కూడా నీకు అర్థమైతలేదు.
అగో పిచ్చి లేపింది కూడా నాకు అర్థం కాకపోవడానికి నేనేమన్నా పిసదా
ఏం చెప్పమంటావు ఇక? పిచ్చి లేపి అది అర్థమైతే లేకపోయా. ఇప్పుడు ఎందుకు ఏ కారణంగా పిచ్చి లేపిన అంటుంది మా అత్తమ్మని అర్థం చేసుకుంటే లేకపోతుంది.
అంటే
అది కూడా అర్థం కానప్పుడు పిచ్చిదని అంటారా మంచిదని అంటారా? ఇక నేనేం చెప్పాలి? ఇక నువ్వు అర్థం చేసుకో.
అంటే నేను పిసదాన్ని కాదత్తమ్మా, నువ్వు గట్ట అంటే ఎట్లా? మొత్తం పిసదాని కింద ఎత్తున్నావు నన్ను నువ్వు.
ఓ వా, ఇంత పాపం ఉంటుందా? పక్క పంటలను చూసి నేర్చుకుంటారు, గాలను చూసి గీళ్ళని చూసి అయినా నేర్చుకుంటారు. అరే దీని తారి దీనికే ఉంది, దీనితో దీనికే ఉన్నది. నేను చెప్పేది చెప్తూనే ఉన్నా, చేసేది చేస్తూనే ఉన్నది. మాకు మనసును మట్ట చేయకుండా నా ఎంట పడ్డది, మనసును మట్ట చేయకుండా ఆయన ఎంట పడ్డది. మరి ఇది ఏం కాదో నాకేం అర్థమైతలేదు.
నేను ఆయననేమనలేదు, నిన్నేమంటలేను, నువ్వు ఉట్టిగానే వచ్చి తిడుతున్నావు. నీకోలనే చెప్పిరా మరి?
నీ దగ్గర ఉన్న తప్పంతా పెట్టుకొని వాళ్ళని చెప్పిర్రంటే ఏమన్నట్టు? నీ దగ్గర నేను అన్ని పడితే, నీ దగ్గర నేను అన్ని చూడబడితే నాకు నలుగురు చెప్పేది ఏమున్నది?
అగో నేనేం అంటలేను కదా అత్తమ్మ.
ఏమనలేదని నువ్వు అనుకుంటున్నావు అంటే అది మైండ్ మంచిగా లేక.
మళ్ళా గట్టిన అంటది కదా దేవుడు. అత్తమ్మ నేనేం అంటలేను, నాకు తలకాయ మంచిగానే ఉంది.
ఏం చేయమంటావు? మైండ్ మంచిగా ఉంటే ఇప్పుడు ఈడేమన్నా ఆడేమన్నా ఆడేమన్నా అని ఆలోచించుకుంటావు. ఇప్పుడు ఏ ఆలోచన నీకు అత్తలేదంటే నీకు బుర్ర చక్కగా లేదు, మా బుర్ర నీ బుర్రలో కలుపుకుంటున్నావు.
అట్ట అనకత్తమ్మ నన్ను, నేను అసలు దాన్ని కాదు,
ఏమన్నా అంటే ఏమన్నా అంటే అంటది, ఏమన్నా అంటే అంటది, ఏమన్నా అంటే. మాకు కూడా ఏడచ్చు, మాకు కూడా వేయచ్చు. ఎంత అదర కొడుతున్నావో ఎంత ఎత్తున్నావో పో.
నేనేం చిన్నపిల్లని కాదు అత్తమ్మ, నాకు తెలుసు, నాకు బుర్ర లేదని పడుతుంది.
పిచ్చి లేస్తుంది, పిచ్చి లేస్తుంది.
నేను పిచ్చదాన్ని కాదు, నేను పిచ్చదాన్ని కాదు అత్తమ్మ, నేను మంచిగానే ఉంటున్నా కదా,
ఏమన్నా అంటే ఏడుపు ఇట్టిట్ట నలుచుకుని ఇట్టిట్ట నలుచుకుంటే ఒకటి తెలుసు. అద్దు నీతోటి మా వల్ల కాదు, మేము గెలవం. నీ బాంచనమ్మో, నా కొడుకు ఎంత పెడుతుండమ్మో, నా కొడుకు ఎంత బాధ పెడుతుందమ్మో.
నేను ఎవరు కష్టపెడతలేను అత్తమ్మ, నాకు కిరాకేం లేదు అత్తమ్మ, నువ్వు అట్లా అనకత్తమ్మ, నేను కిరాకు దాన్ని కాదు, మంచిదాన్ని నేను.
అందరితోటి ఏగి వస్తుంది కానీ కిరాయికోళ్ళతోటి ఎగిరదు, అందరితోటి ఏగి వస్తుంది. అద్దు, నువ్వు మంచిదానివి కానే కాదు, మాకు మంచిదానివి కానే కాదు. అమ్మో నా కొడుకు ఎంత ఎగిత్తుండో, నా కొడుకు ఎంత కట్టపడుతుండో, అమ్మో నీ బాంచ నాకు చూడబుద్ధి అయితే లేదు.
అత్తమ్మ నువ్వు అట్లా అంటే నాకు కడుపులో పేగులన్నీ అనుకున్నాయి అత్తమ్మ, భయం అవుతుంది ఎందుకు?
అర్థం చేసుకోక,
అగో మళ్ళీ అర్థం చేసుకోకంటే ఏమన్నట్టు అత్తమ్మ, నాకు భయం అవుతుంది, చెమటలు పుడుతున్నాయి, ఇగో చల్లగా చెమటలు పుడుతున్నాయి కదా కదా.
అర్థం చేసుకుంటే అన్నీ కరెక్ట్ ఉంటాయి. అర్థం చేసుకోక ఉగాది అంటున్నా, అర్థం కాక కట్టుంటుంది.
అగో మళ్ళీ అత్తమ్మ నేను పిచ్చదాని కింద ఎత్తున్నావు నన్ను, ఇక పిచ్చిలేస్తుంది కావచ్చు,
ఏం చేయమంటావు, ఏం చేయమంటావు? ఇక నన్ను పిచ్చిదాన్ని ఎత్తున్నావు, నువ్వు పిచ్చిదానివి కాదు, నన్ను పిచ్చిదాన్ని ఎత్తున్నావు.
పిచ్చిలేపుతున్నావు నాకు నువ్వు, పిచ్చిదాన్ని పిచ్చిదాని
అస్సలైన పిచ్చి నాకు లేస్తుంది, పిచ్చోళ్ళకు లేవది, మంచోళ్ళకు పిచ్చి లేస్తుంది. నువ్వు పిచ్చిదానివై నన్ను పిచ్చిదాని ఎత్తున్నావు, నీ తలకాయలో నా తలకాయ కలుపుతున్నావు. ఇక నాకు నీకేం తేడున్నది? నన్ను నేను కూడా అట్లనే అయిపోతున్నా. చెయ్యి మరి, ఎంత వరకు చేస్తావో ఎట్లా చేస్తావో చెప్పు నాకు.
కాదత్తమ్మా, నేను కాదత్తమ్మా, నాకు పిచ్చి లేదు, నేను ఎవ్వరికేం అంటలేను, ఎవ్వరితోనేం మాట్లాడతలేను.
ఇక నీతోటి మా తరం కాదు బిడ్డ, నువ్వు మీ ఇంటికి నువ్వు వెళ్ళిపో.
అగో కాద
ఇప్పుడు ఎటువంటి వినయ్ బయటకి ఏంటంటున్నావు, ఈ పని మీద వేయండి అని చెప్తలేవు, అది కూడా అర్థమైతలేక పని నేనేం చెప్పాలి?
బయటకేండు. అగో గిట్ పనికి పోతున్నా అని చెప్తాడా? ఎటన్నా పోంగా ఎటు పోతున్నావు అని
ఏ భార్య కన్నా భర్త చెప్పిపోతాడు, ఎందుకు చెప్పిపోతలేడంటే అందులో అర్థం చేసుకోవాలి,
ఎటు పోతున్నావు అని అడగద్దట.
అందులో అర్థం చేసుకోవాలి. ఎట్లా అడుగుతా, ఎట్లా అడగమంటాడు? నీకు చెప్పిన లాభం లేదా అని అడుగుతా, చెప్తలేడు, అంతే కదా. ఇక ఇందుకే మా తలకాయలు అవుట్ అవుతున్నాయి.
అత్తమ్మ నువ్వు అట్లా అనకత్తమ్మా.
ఇక అద్దు, మాకు మంచిగా ఉండాలి. వెళ్ళాలి, నువ్వు వెళ్ళాలి. అంత మొత్తం నీ సామాన్ భీమాన్ తగట్టుకుని వెళ్ళు, వెళ్ళు. ఉండు అవసరం లేదు నువ్వు ఇక్కడ. నా కొడుకు ఇంటికి అత్తలేడంటే కారణం గీదా. ఏడ్చుడు ఏడవకు నువ్వు, పో నడు. ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా ఇట్రా.
నువ్వేమనలేవా?
నేనేమనలేదు, ఏమనలేదు నేను.
ఏమనలేవా నువ్వు? నువ్వు అన్నది నీకే తెలుతలేదా? కూర్చో.
అమ్మ మళ్ళీ తెలుస్తలే అంటావు.
ఇప్పుడు నువ్వు అన్నది నీకే అర్థమైతలేదా?
అర్థమైతలేదు, నేను ఏమనలేదు అసలు, అర్థమైతలే కాదు.
ఎందుకు అర్థమైతే ఇట్లా ఎందుకు చేస్తావు నువ్వు చెప్పు.
నేనేం చేసిన అత్తమ్మ మళ్ళీ గట్నే అంటావు నువ్వు.
ఎట్లనే మరి ఇట్లా అయితే ఎట్లా చెప్పు? ఎంతకు అర్థం చేసుకుంటలేకపోతే, ఎంతకు అర్థం చేసుకుంటలేకపోతే ఎట్లా మరి నిన్నేం చేసుడు?
నేనేమనలేదు కాబట్టి ఎట్లా అర్థం చేసుకోవాలి?
అర్థం చేసుకుంటలేవా?
నేనేమన్నాను అర్థమైతలే.
ప్రాంకే ప్రాంకు,
ఏంది
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
ప్రాంకు తిత్తున్నా ఇంకా అర్థమైతే లేకపోయా నీకు.
అబ్బా అత్తమ్మ గింతగానో ఏడిపిస్తారు అత్తమ్మ. ఫ్రాంక్ ఫ్రాంక్ అనుకుంటే తలకాయ మంచిగా లేదు, అర్థమైతలే అంటే ఎవరన్నా ఏమన్నా నా మీద చెప్పిరేమో అని భయపడుతున్నా నేను. మళ్ళీ వెళ్ళిపో వెళ్ళిపో అని పడుతుంది. నేను ఆయననేమనలేదు, ఎవరినేమనలేదు, అట్టిగా అంటుంది ఏంది అని ఎవరన్నా చెప్పిర్రా ఏంది అని భయం అనిపించింది నాకు తెలుసా మొత్తం మీద.
దానికి ఆన్సర్ లేదు, ఏం లేదు, ఉట్టి తిడుతున్నారు బాగా.
నేను అనలేదా ఏంటి అత్తమ్మ ఎవరన్నా చెప్పిరా చెప్పానంటే మళ్ళీ బుర్ర లేదు, అది లేదు, ఇది లేదు అనుకుంటా తిట్టబడుతుంది నన్ను ఒక్కదిక్కే.
నేను తిట్టిన దానికి ఏమన్నా కారణం కనబడుతుందా మరి?
అసలు ఏం కనిపించలేదు, కనిపించలేదు.
ఎట్లా నమ్మి నువ్వు చెప్పు.
కానీ ఇక నువ్వు వాళ్ళని చెప్తే నిజమే కావచ్చు అని అంటారు కదా, బెదిరిస్తారు కదా, అత్తలు కూడా నన్ను బెదిరించుకుంటారు కదా, అట్లా బెదిరిస్తున్నావు అనుకుంటున్నా నేను.
ఎట్లుంటది మరి మనతో?
అమ్మ ఈ వీడియో ఏం తీసినావు, ఇది ఏం అర్థమవుతలేదు, ఎందుకు తిడుతున్నావు అన్నది కూడా మాకు కూడా అర్థమవుతలేదు అని మీరు కూడా అనుకుంటారు. అది మా కోడల మీద ఆమె తలకాయ కొంచెం కిరాక్ చేసేసిన,
దిమ్మ తిరిగే దిమ్మ తిరిగే దుమ్ము దుమ్ముగా దిమ్మ తిరిగే.
మీరు నవ్వుకుంటారని నేను కూడా తలకాయ కిరాక్ చేసుకున్నా.
సర్లే అయితే గిరాకీ చేసినావు, ఉరికిచ్చినావు, బాగా ఏడిపించినావు ఇవాళ.
మా వీడియో అయితే చూడండి, మేమే కొట్టుకుంటున్నాం, మేమే తిట్టుకుంటున్నాం, మేమే అనుకుంటున్నాం. ఎందుకంటే మీ గురించి మీకు ఇప్పుడు వారానికి ఒక వీడియో మీకు అందియాలి కాబట్టి. రాకపోతే ఎందుకు రాలేదమ్మా వీడియో, ఎందుకు రాలేదమ్మా ఈ వారం వీడియో ఎందుకు రాలేదమ్మా అని మీరు పెడుతుండ్రు కదా. మా ఇంట్లో కథ అంతా, బయట కథ అంతా మీకు నేను చెప్తాం. మా వీడియో గిన నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకుండ్రి. బాయ్.